ఇక కేటీఆర్ అన్న మాటలు
నిన్న రేవంత్ రెడ్డి మొన్న ఏమన్నా అంటే ఏజ్ ముదిరిపోతుంది, బెండకాయలు ముదిరిపోతే దేనికి పని చేయదాన్ని ఒక వెటకారంగా సెటారికేషన్. అది ఏం మద్దతు? ఒక నిరుద్యోగులు వాళ్ళు ఎంఏలు పీజీలు చేసిన వాళ్ళతో పట్టుకొని వాళ్ళు లేకపోతే నీ పరిస్థితి ఎక్కడుండు, బెండకాయలు ముదిరి అంటాడు.
చదువు చదువుకు చదువుకు విలువ లేకుండా అయిపోయిందన్న.
ఆ చదువుకు వెళ్ళలేకుండా చేసిండు. అంటే ఆయన ఎప్పుడూ దీక్ష చేసినవాడు కాదు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు కాదు. ఇక ఆయనకు అట్లనే ఉంటుంది ఇక, ఎందుకంటే ఆ దాడి చేసిన
జర్నలిస్టుల మీద కూడా దాడులు చేపిస్తుండు. వాహ్, ఏమున్నదే మీ తెలుగు.
అప్రకటిత ఎమర్జెన్సీ విధించింది.
ఎనిమిది ఎనిమిది నెలలు అయిందిగా, ఇంకో నాలుగేళ్ళు ఆగు తెలుస్తుంది.
అవును, ఇప్పుడు సంవత్సరంలో సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలనే ఉద్దేశం ఉంటే ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి దాని టైం టేబుల్ ప్రకారం ఇంకో ఆరు నెలలు కాదు ఏడాది అయినా ఆగుతారు విద్యార్థులు. రిలీజ్ చేస్తారు టైం టు టైం, ఎందుకంటే ఒక ఎగ్జామ్కి ఎగ్జామ్కి ఓవర్లాప్ అవుతుంది.
మీకు ఏం నొస్తుందో నాకు అర్థమవుతలేదు. ఖాళీగా ఉన్న జాబులను భర్తీ చేయడానికి ఏం నొప్పి?
మరి ఏమన్నా
లేకపోతే ఏమైనా కొత్తగా ప్రిపేర్ చేయమంటారా ఉద్యోగాలు?
ఏం లేదు. ఇక మళ్ళీ దాని
రిటైర్మెంట్ అయ్యి చచ్చిపోయిన వాళ్ళు ఉద్యోగాలు సీట్లు ఖాళీగా ఉన్నాయి, అవి నోటిఫికేషన్ వేస్తే అయ్యే పాయ్.
చాలా ఉన్నాయి.
మీకేం వస్తుంది నాకు అర్థమవుతలేదు నోటిఫికేషన్ ఇచ్చే విషయంలో.
విద్యార్థులు నిరుద్యోగులు రోడ్డు మీద రాకముందుగా ఇలాంటివి చేయాలి మీరు.
ఇక నిరుద్యోగులు సంఘ విద్రోహుల ఎన్నికల హామీలు తప్పడం వల్లే పోరాటం, ఇనుప కంచెలు వేసి ముందస్తు అరెస్టుల, అణచివేత చర్యలు, బెదిరింపులు సరికాదు, అభ్యర్థుల డిమాండ్ వెంటనే నెరవేర్చాలి అని చెప్పి సీఎంకు మాజీ మంత్రి హరీష్ రావు బహిరంగంగా లేఖ రాసిండు. ఇగో ఎన్ని చేసినా ఎన్ని చేసినా ఎన్ని పోరాటం చేసినా ముందు ప్రజలకు అవగాహన ఉండాలి, వాళ్ళకు ముందస్తుగా వాళ్ళకి ఐడియా ఉండాలబ్బా, మొత్తం మొత్తం అన్ని ఐడియా ఉండాలి, తెలియాలి.
ఇక్కడ వాస్తవానికి కూడా ఇంత ఇంత వ్యతిరేకత ఏర్పడిన కేసీఆర్ వెనక తీసుకుంటుండే, ఇదే ఛాన్స్ ఉన్నా వెనక తీసుకుంటుండే. మరి ఆయన ఏందో ఇంత మొండి పట్టుకు ఆపడాడు, ఖచ్చితంగా ఆపుతాడు.
ఆపరా ఆపేటోడు, ఏ ఊకే ఎందుకే ఇవన్నీ నీ అమ్మ మీతో లొలిపోకారు ఎందుకని చెప్తున్నారని
అట్లా అంటుండే. మోనార్క్ వైఖరి వల్లే, మోనార్క్ చక్రవర్తి మోనార్క్ను దుందుడుకుతనంతోనే సమస్య.
నేను మోనార్కుని అన్నట్ట.
ఆరు నెలల్లో ఎన్ని ఆందోళనల, కాంగ్రెస్ పార్టీ పరువు పోతున్నది, పరిపాలన చేత కాదన్న అభిప్రాయం. సీఎం రేవంత్ రెడ్డిపై సీనియర్ల కుతకుత, అసలు కాంగ్రెస్ నేతల మండిపాటు, రాష్ట్ర పరిస్థితులపై ఆందోళన, అధిష్టానం ఆందోళన. వాస్తవానికి కూడా ఏ కాంగ్రెస్ పెద్ద లీడర్లు కూడా గమనం ఒప్పుకుంటున్నారు, ఎందుకంటే చేని ఏం చేస్తారో చేని అనుకున్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చి ఆరు నెలలు దాటుతున్న ప్రభుత్వ పనితీరు పట్ల ఏ వర్గమూ సంతృప్తిగా లేదు. ప్రభుత్వం పట్టాలు ఎక్కలేదని, పాలన గాడిలో పడలేదన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతున్నది. ఒకవైపు నిరుద్యోగులు, మరోవైపు రైతులు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నారు. వేలపాల లేని విద్యుత్ కోతలు, తాగునీటి సమస్యలు, అదుపు తప్పిన శాంతి భద్రతలు, మహిళలు, చిన్నారులపై లైంగిక దాడులు, భూ ఆస్తి తగాదాలు, హత్యలు, కిడ్నాప్లు కలవరపెడుతున్నాయి. ఇవన్నీ జరిగినాయి కదన్నా. ఈ రకమైన పరిస్థితి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఏ రాష్ట్రంలోనూ లేదని సొంత పార్టీ నేతలే పెదవీరుస్తున్నారు. ఆరు నెలల స్వల్ప వ్యవధితోనే ప్రభుత్వం పట్ల ప్రజల్లో చెడ్డ పేరు వచ్చింది. అప్పుడే తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్నదని వాపోతున్నారు. ఈ పరిస్థితికి సీఎం రేవంత్ రెడ్డి అనుభవరాహిత్యం, మొండి వైఖరి, ఎవరిని విశ్వాసంలోకి తీసుకుని అహంభావ వైఖరి కారణమని అసలు కాంగ్రెస్ నేతలు వాపోతున్నారు. దశాబ్ద తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కడితే ఎన్నికల హామీలను గాలికి వదిలేసి సీఎం రేవంత్ రెడ్డి పూర్తి సమయాన్ని రాజకీయాలకు కేటాయించి కక్ష సాధింపు చర్యలు, ప్రతిపక్ష ఎమ్మెల్యేలను పార్టీలోకి చేర్చుకోవడానికి కనబరుస్తున్న శ్రద్ధ పాలనపై కేంద్రీకరించడం లేదని అసలు కాంగ్రెస్ నేతలు ఆందోళన చెందుతున్నారు. వాస్తవం ఇది నూటికి నూరు రూపాయలు నిజంగా ఉన్నాయి.